ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్ని సమస్యలున్నా సరే అన్నిటికీ చక్కనైన పరిహారాలున్నాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎర్ర గులాబీ పూలు ఒకటి. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే గులాబీ పూలతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, మీ కుటుంబానికి కుబేర యోగం సిద్ధిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక్క గులాబీ పువ్వు మీ తలరాతను మారుస్తుంది. గులాబీ పువ్వుతో మీ కష్టాలన్నీ తీరిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. త్వరగా ధనవంతులు కావాలనుకునేవారు ఏదైనా ఒక శుక్రవారం సాయంత్రం సమయంలో ఒక ఎర్రటి గులాబీ పువ్వుపైన ఒక కర్పూరం బిళ్లను పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. గులాబీ పువ్వుపై కర్పూరం వెలిగిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలుంటాయి. అయితే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామికి పదకొండు గులాబీ పూలను సమర్పించి ఆంజనేయ స్వామి పటం ముందు దీపం వెలిగించండి. ఈ పరిహారాన్ని మూడు మంగళవారాలు చేస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ప్రతిరోజూ మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా గోవు పిడకలను కాల్చి వాటితో ధూపం వేస్తే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఐదు ఎర్ర గులాబీలను ఒక వస్త్రంలో మూట కట్టి ఏదైనా ప్రవహించే నదిలో వేయండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి ఆవు నెయ్యితో లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. అనారోగ్య సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే తమలపాకులో గులాబీ పువ్వును పెట్టి అనారోగ్యంతో బాధపడే వ్యక్తికి దిష్టి తీయండి. అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. సముద్రంలో దొరికే గవ్వలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. ఎక్కడైతే గవ్వల శబ్దం వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంటి పూజ గదిలో ఐదు గవ్వలను పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపద పెరుగుతుంది. గులాబీ పూలతో దేవుడిని పూజించటమే కాకుండా పూజించిన గులాబీ పూలను తీసుకొని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి.
లక్ష్మీకటాక్షం పుష్కలంగా కలుగుతుంది. గులాబీ రేకులు సంపదకు చిహ్నం. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీరు ఉద్యోగంలో ఇబ్బంది పడుతుంటే లేదా మంచి ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే క్రమం తప్పకుండా నలభై రోజుల పాటు చెప్పులను ధరించకుండా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఎర్ర గులాబీ పువ్వులను సమర్పించండి. ఉద్యోగం రాని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు కలుగుతాయి. బీరువా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ బీరువాలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను మీ బీరువాలో పెట్టుకోండి. ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. రాళ్ల ఉప్పును ఒక గిన్నెలో పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టండి. ఈ పరిహారాన్ని ఏదైనా ఆదివారం నాడు చేసి తర్వాత వచ్చే శనివారం నాడు ఆ ఉప్పును తీసేసి సింక్లో పోయండి. నిమ్మకాయను మాత్రం చెట్లలో వేయాలి. ఈ పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఎర్ర కందిపప్పుని ఎవరికైనా దానం చేస్తే మీ ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అశోక చెట్టుని పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. అశోక చెట్టు ఈశ్వరుడికి ప్రీతికరమైనది. కాబట్టి అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు అశోక చెట్టును తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర ఒక చిన్న కుండీలో నాటుకోండి. ఇంటి సమీపంలో అశోక చెట్టు ఉంటే ఏదొక విధంగా ధనం కలిసొచ్చి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఒక గులాబీ పువ్వుని పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. ఏ దేవుడిని ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడిని మందార పూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. విష్ణుమూర్తిని పారిజాత పుష్పాలతో పూజిస్తే మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోతాయి. సరస్వతీదేవిని పసుపు రంగు పుష్పాలతో పూజిస్తే విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. దుర్గాదేవిని మల్లెపూలతో పూజిస్తే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. వాస్తు ప్రకారం మీ ఇంట్లో గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది.
ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తమలపాకు మొక్కను పెంచుకోండి. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటాలు దక్షిణ ముఖంగా ఉండకూడదు. అలాగే పాతబడిన దేవుడి పటాలు ఉండకూడదు. పూజ గదిలో పాతబడిన దేవుని పటాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు శివపార్వతుల చిత్రపటం ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.